నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా కరోనా అంటేనే మనకు రెండు వేల ఇరవై సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ప్రజలకు అందరికీ గుర్తే ఉంటుంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎలా మనం కరోనాతో ఇబ్బందులు పడాం, ప్రజలు ఎంత బాధలు పడినారు, ఎంతోమంది చనిపోయారు. అది ఫస్ట్ ఫేసు. సెకండ్ ఫేసు రెండు వేల ఇరవై ఒకటిలో కూడా అది అయ్యింది. ఇప్పుడు మళ్ళీ కరోనా అని కొంచెం కేసులు వెలుగు చూస్తున్నాయి. దీనివల్ల భయపడాల్సిన పని లేదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలనే దానికి వీడియో చేస్తున్నానండి. ఏదో కరోనా వచ్చి జనాలంతా ఇబ్బంది పడుతున్నారని కాదు, కానీ కరోనాతో జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దీంట్లో మంచి విషయాలు ఉంటే ఆలకించండి. అలాగే ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఈ కరోనా కేసు అనేది మనం చూస్తే చాలా, కరోనా అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరండి. దీంట్లో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడినారు, ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడినారు. దేశమే దీనివల్ల కొంచెం దెబ్బతినింది. రాష్ట్రాలు అయితే ఇంకా దెబ్బతిన్నాయి. ఈ కరోనా రెండు వేల సంవత్సరం, రెండు వేల ఒకటి, ఈ రెండు వేల సంవత్సరం ఫస్ట్ ఫేసు, రెండు వేల ఒకటి సెకండ్. ఈ కరోనాతో చాలా భద్రంగా ఉండాలనేది వీడియో చేస్తున్నాను. ఇది పెద్ద ప్రమాదకరం కాదు, కానీ నిర్లక్ష్యం పనికిరాదు. అక్కడక్కడ కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి. టెస్ట్ చేస్తున్న వారిలో ఐదు నుంచి ఏడు శాతం మందికి పాజిటివ్ వస్తుందండి. కాబట్టి ఈ ప్రమాదకర కాదంటున్న మెడికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా అంటున్నారు. అయితే కోవిడ్ మార్గదర్శకాలు పాటించాలని వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు. ఈ కరోనా వల్ల ఎంతోమంది ఇబ్బంది పడారు. ఐదేళ్ల క్రితం అందరినీ గడగడలాడించిన కరోనా వైరస్ మళ్ళీ మెల్లిగా మెల్లిగా విజృంభిస్తుంది. దేశంలోని పలు రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు నమోదడం ఆందోళన రేపుతుంది. రాష్ట్రంలో పరిస్థితి అదుపులోనే ఉన్నప్పటికీ ఏ రోజు ఎలా మారుతుందో చెప్పలేని పరిస్థితి. చూడండి కరోనా. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా సిద్ధమవుతుంది. చూడండి, దీనివల్ల పెద్ద ఇబ్బంది లేదు అనుగానే కానీ మనం జాగ్రత్తగా ఉండాలనేది వైద్య నిపుణులు చెప్తున్నారు. రాష్ట్రంలో అక్కడక్కడ కరోనా కేసులు నమోదవుతున్నాయి. కానీ రెండు వేల ఇరవైలో ఫస్ట్ ఫేసు, రెండు వేల ఇరవై ఒకటిలో సెకండ్ ఫేస్లో నమోదైనంత స్థాయిలో కేసులు లేవు. ప్రస్తుతం కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకున్న వారిలో ఐదు నుంచి ఏడు శాతం మాత్రమే పాజిటివ్గా తేలుతున్నాయి. ఎవరికి ప్రాణాపాయ పరిస్థితి లేదు. చూడండి, ఇరవై నాలుగు గంటలలో మూడు కేసులు అయినాయంట.
ప్రస్తుతం రాష్ట్రంలో ఐదు యాక్టివ్ కేసులు మాత్రమే ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక మరణం కూడా నమోదు కాలేదు. ఇది ఈ కోవిడ్ గురించి మాట్లాడేది నేను ఆంధ్రప్రదేశ్లోనండి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన దాన్నే నేను మాట్లాడుతున్నాను. విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో కోవిడ్తో ఒకరు మరణించినట్లు వార్తలు వచ్చినా ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం వాటిని కొట్టిపారేశారు. ప్రస్తుతం నమోదవుతున్న కేసుల్లో తీవ్రంగా అంతగా ఉండదు ఉండడం లేదు. పైగా పాజిటివ్గా నిర్ధారణ అయిన నాలుగైదు రోజుల్లోనే బాధితులు కోలుకుంటున్నారు. ఇప్పటి వరకు నమోదైన కేసుల్లో జ్వరము, జలుబు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు వంటి లక్షణాలు మాత్రమే కనిపిస్తున్నాయి. జ్వరం తీవ్రంగా ఉన్నవారు మాత్రమే కాస్త ఇబ్బంది పడుతున్నారు. చూడండి, ఈ కరోనా అనేది జాగ్రత్తగా ఉండాలండి ప్రజలు కూడా. ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్లో చాలా ఇబ్బందులు పడాం. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా సెకండ్ ఫేజ్లో కూడా ఇబ్బందులు పడినాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుంది కావచ్చు కావచ్చు అండి. తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, ప్రజలు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి అనేది నేను చేస్తున్న వీడియో. ఎందుకంటే చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు. ఈ కరోనా వల్ల ఒకసారి దెబ్బతిన్నాం కాబట్టి ముందు జాగ్రత్తగా కొంచెం ఉండాలి. ఆటో నీళ్లు, ఏడి వాటర్ తాగాలి. ఇప్పుడు ఎందుకంటే వర్షాకాలాలు కాబట్టి ఏడి నీళ్లు తాగుతూ దాన్ని తగిన సూచనలు పాటించుకుంటూ ముందుకెళ్ళాలి. ఈ కరోనా నుంచి బయటపడే అంత ప్రమాదకరం కాదు, కానీ అయినా జాగ్రత్తగా ఉండాలనేది వైద్య నిపుణులు చెప్తున్నారు. ప్రభుత్వాలు కూడా, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇది గమనిస్తుంది. అన్ని విధాల రాష్ట్రాలకు సహకారం ఉంటుందని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఈ కరోనా కేసుల వల్ల అక్కడక్కడ చాలా భద్రంగా ఉండాలి, కానీ నిర్లక్ష్యం పనికిరాదు అనే దానికే నేను వీడియో చేస్తున్నాను. కాబట్టి కరోనాతో జర భద్రం, చిన్నపిల్లలు కావచ్చు, ఏజ్ అయిన వాళ్ళు కావచ్చు, చాలా భద్రంగా ఉండాలనేది. ఈ కరోనా చాలా మమకారం, చాలా భయంకరమైనది. ఎందుకంటే దీన్ని చూసాం మనం రెండు వేల సంవత్సరం కావచ్చు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవైలో చూసినాం, రెండు వేల ఒకటిలో చూసాం. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో చూసి రెండు వేల ఇరవై ఒకటిలో సెకండ్ ప్లేసు, ఈ సెకండ్ ప్లేస్లో కూడా చాలా కేసులు నమోదైనాయి. ఇంకా రెండు వేల ఇరవై సంవత్సరం అయితే మనకు లాక్డౌన్ పెట్టి ప్రజలు చాలా ఇబ్బందులు పడారు. కాబట్టి కరోనాతో చాలా భద్రంగా ఉండాలని, గొంతు నొప్పులు, జొ ఒళ్ళు జ్వరాలు వంటి లక్షణాలు వస్తే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలనేదే అని వైద్య నిపుణులు చెప్తున్నారండి. కాబట్టి కరోనాతో జర భద్రంగా ఉండండి. అందరూ అందరూ కూడా నా వీడియోని చూసి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ను.